ఎక్కడ ఉన్నాడో చూసారా? ఎలా కాళ్ళు పెట్టి ఎలా తొక్కుతున్నాడో. ఇదేనా భక్తి? ఇది నిజమేనా? వాస్తవేనా? ఇందుకేనేమో అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. ఈ అంతేకాదండి, ఇక్కడ చూడండి, బొమ్మకి ముద్దు పెడుతున్నాడు. అంటే పుతున్నాడు, ముదిరింది, కాళ్ళతో తొక్కండి అన్నట్లుగా చెప్తున్నాడు. ఇదేనా భక్తి? నిజమైన భక్తి ఎక్కడ ఉంది? ప్రభు యేసు క్రీస్తు వారి దగ్గర ఉంది. జీవితాలు యేసు ప్రభు దగ్గరికి వెళితే మారిపోతాయి. త్రాగుబోతు వాళ్ళు ఈరోజు మారి సాక్ష్యం ఇస్తున్నారు. ఇది నిజమా అంటే నిజమే అని సాక్ష్యం ఇస్తున్నారు. ఒకప్పుడు మరి దేవుడు అనేవాడు మందు పోస్తాడా? బొమ్మ దగ్గర ఏం జరుగుతుంది? చాలామంది మందు తాగే కదా డ్యాన్స్ చేస్తుంది. ఈ మాత్రము కూడా.